యేసుతో ప్రతిదినం ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ప్రేమతో మిమ్మును మీ కుటుంబ సభ్యులందరినీ ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారు? క్షేమముగా ఉన్నారు కదా? క్రమము తప్పక యేసుతో ప్రతిదినం కార్యక్రమాలని వీక్షిస్తున్నారా? వీక్షించిన మీరు మీ దగ్గర ఈ కార్యక్రమాలు ఆగిపోకుండా మీ స్నేహితులకి, మీ కొలీగ్స్కి, మీ రిలేటివ్స్కి వీటిని షేర్ చేయండి. వారు కూడా మీరు పొందిన ఆశీర్వాదాలు, మేలులు వారు కూడా పొందుకుంటారు. యేసుతో ప్రతిదినం కార్యక్రమాలతో పాటుగా మీరు చేయవలసిన పని ఏంటంటే, మీరు పొందినటువంటి ఆ ఆత్మీయమైనటువంటి మేలులను మీరు రికార్డ్ చేసి మాకు పంపగలిగితే అనేక మంది ప్రజలకు వాటిని మేము అందించగలుగుతాం. మీరు పొందిన దీవెనలు, ఆశీర్వాదాలు సాక్ష్య రూపంలో మాకు వాట్సాప్ ద్వారా పంపగలుగుతారు కదా. పంపితే ఖచ్చితంగా మేము అనేకులకు వాటిని చూపించగలుగుతాము, వాటిని షేర్ చేయగలుగుతాము. రండి, ఈరోజు మీతో చాలా అద్భుతమైన, శ్రేష్టమైన, ఆశీర్వాదకరమైన ఓ ప్రత్యేకమైన పరిశుద్ధాత్మ ప్రేరణలో ఒక వాగ్దానాన్ని మీ కొరకు తీసుకొచ్చాను. చదువుదాం. యోబు గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో దేవుడు చక్కటి మాట మాట్లాడుతున్నాడు. ఏమని? నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగులకుండా ఆయన నిన్ను చాటు చేయును. దేవునికి మహిమ కలుగునగాక. నోటి మాటల చేత కలుగు నొప్పి, నిజమే కదూ?
మనం సమాజంలో బ్రతుకుతున్నప్పుడు, ఈ సమాజంలో ప్రయాణం చేస్తున్నప్పుడు, మన ఈ ఆత్మీయ ప్రయాణంలో ఎన్ని మంది మనుషులు మనల్ని ఎన్ని రకాలైన మాటలు మాట్లాడుతూ ఉంటారు, ఎన్ని రకాలైన సూటుపోటు మాటలతో మనల్ని పొడుస్తుంటారు. రకరకాలైనటువంటి నిందలు, రకరకాలైనటువంటి అవమానకరమైన మాటలు మనల్ని ఎంత బాధ కలిగించే మాటలు మాట్లాడతారో. నువ్వు చేయకపోయినా, ఆ పాపం నువ్వు చేయకపోయినా, ఆ తప్పు నువ్వు చేయకపోయినా, ఆ తప్పుని నీ నీ మీద వేసి నిన్ను గూర్చి రకరకాలైన చెడు ప్రచారాలు చేసి ఎంతమంది నీకు బాధ కలిగే మాటలు మాట్లాడారు బిడ్డ. అవును కదూ? నువ్వు చేయకపోయినా మాట్లాడారు. కొన్ని తెలిసి తెలియని తనములో జరిగిన నీ జీవితంలో చిన్న చిన్న పొరపాట్లను ప్రతిసారి ఎత్తిపట్టి బంధువులు, స్నేహితులు, మన చుట్టూరు ఉన్నటువంటి ఇరుగు పొరుగు వారు రకరకాలైన మాటల చేత మనల్ని బాధ పెడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి అనిపించింది ఆ మాటలకు చనిపోవాలనిపించింది. వారు పెట్టే ఆ మాటలు, వారు అనే మాటలు, వారు పెట్టే ఆ టార్చర్, వారు అంటున్న, వారు పలుకుతున్న ఆ మాటలు చాలా గాయాన్ని చేస్తాయి హృదయాన్ని. కత్తితో శరీరం మీద పొడిచిన దానికంటే కూడా మాట చేత భయంకరంగా పొడుస్తుంటారు కొంతమంది రకరకాలుగా. మరి కొంతమందిని చూడండి, ఆ అమ్మాయికి ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చారా, ఇప్పటికీ పెళ్లి కాలా, పెళ్లి చేసుకోవటానికి ఎవరు రావటంలా. ఎంత బాధ వేస్తుంది బిడ్డ. ఆ మాట తను విన్నప్పుడు ఎంత శోధించబడుతుంది. ఇలాంటి మాటలు నీ జీవితంలో కూడా ఎన్నో అన్నారు కదూ. పెద్ద పెద్ద చదువులు చదివాడు రా, కానీ ఉద్యోగమే లేదు వాడికి. ఎంత చదివితే ఏమవుద్దురా, మా అబ్బాయి చూడు, అంత చదువు చదవకపోయినా వాడు తెలివిగలవాడు కాబట్టి చిన్న వయసులోనే ఉద్యోగం సంపాదించాడు రా. వాడికి ఇప్పటికి నలభై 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 ఐదు సంవత్సరాలు వచ్చాయి, కానీ వాడికి ఉద్యోగం లేదు. వాడికి ఎవరిస్తాడురా ఉద్యోగం? వాడిని ఎవరు పెళ్లి చేసుకుంటారా? వాడేం కడతాడురా ఇల్లు? వాడేం సంపాదిస్తాడురా? ఈ మాటలు మళ్ళీ ఎంత బాధపడతాయి నాన్న. ఒక రకంగా చనిపోవాలనిపించింది ఈ మాటలు వింటున్నప్పుడు. ఇవి ఎలా ఉంటే మరికొంతమంది జీవితాలు ఎలాంటి మాటలు తెలుసా? పెళ్ళయి పదిహేను సంవత్సరాలు అయింది, పెళ్ళయి ఇరవై సంవత్సరాలు అయింది, ఆ అమ్మాయికి గర్భం లేదు, గొడ్రాలు. ఎంత బాధేసిద్ది నాన్న. ఒక వ్యక్తిని గొడ్రాలు అని మనం మన నోటితో పలుకుతున్నప్పుడు ఆ వ్యక్తి ఎంత కఠినంగా ఉంటుందో, ఎంత బాధపడుద్దో, ఎంత శోధించబడుద్దో. నాతో ఒక సహోదరి చెప్పింది, పాస్టర్ గారు నడుచుకుంటూ వెళుతున్నప్పుడు నన్ను చాలామంది గొడ్రాలా గొడ్రాలా అని అనేవారు. చాలా బాధేసింది, చాలా కష్టం అనిపించేది. దేవుని సన్నిధిలో దేవుని సన్నిధిలోకి నేను వచ్చి దేవుని కృపను బట్టి కొన్ని సంవత్సరాల తర్వాత మా దాంపత్యాన్ని ఆశీర్వదించి దేవుడు మాకు బిడ్డనిచ్చాడు. బిడ్డను కనేటప్పుడు చాలా పెయిన్ ఉంటుంది. చాలామంది నాకు చెప్పారు, ఆ నొప్పి మనం భరించలేము, ఆ నొప్పి మనం తట్టుకోలేమని. కానీ నేను తట్టుకున్నాను. ఆ పెయిన్ నాకు పెయిన్ అనిపించలేదు. బిడ్డను కనేటప్పుడు పడినటువంటి ఆ నొప్పి కూడా నాకు పెద్ద నొప్పి అనిపించలేదు. కానీ బిడ్డలు లేని టైంలో అనేక మంది మాట్లాడిన మాటలు నన్ను చాలా బాధ పెట్టాయి పాస్టర్ గారు, చాలా గాయపరిచాయి. ఆ నొప్పి ఇప్పటికీ తగ్గలేదు పాస్టర్ గారు. వారు పెట్టిన ఆ శోధన, వారు పలికిన మాటలు నా హృదయం పగిలిపోయింది. ఎంత బాధపడిందో ఆ తల్లి. ఇటువంటి మాటలు మీ జీవితాల్లో కూడా ఇతరులు మిమ్మల్ని పలుకుతున్నారా? అయితే దేవుడు అంటున్నాడు, ఇతరుల నోటిలో నుంచి వచ్చే ఆ మాటలు నొప్పి కలగకుండా ఆయన ఏం చేశాడట? నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయును. అబ్బబ్బబ్బబ్బ. ఆ నొప్పి అంతా ఆయన భరిస్తాడు, ఆ పెయిన్ అంతా ఆయన భరిస్తాడు, ఆ బాధంతా ఆయన భరిస్తాడు. భరించి నీకు విడుదలిస్తాడు, నీకు స్వేచ్ఛనిస్తాడు, నీకు ఆరోగ్యం ఇస్తాడు. నీ జీవితంలో దేవుడు ఏదైతే అనుకున్నాడో అది జరిగిస్తాడు. ప్రజలు ఏదైతే నిన్ను శోధించారో ఆ శోధనలు, ప్రజలు ఏదైతే నీకు నొప్పి కలిగే మాటలు పలికారో వాటి నుంచి విడిపించి దేవుడు నిన్ను ఆశీర్వాదకరంగా మారుస్తాడు. యోబు జీవితంలో అదే జరిగింది. తన స్నేహితులు, బంధువులు, ఆఖరికి భార్య రకరకాలుగా తనను శోధిస్తుంటే, నిందిస్తుంటే, నోటి మాటల చేత యోబును బాధ పెడితే యోబు వాళ్ళ వైపు చూడకుండా దేవుని వైపు చూశాడు. అందుకొరకే కోల్పోయిన ఆస్తి, కోల్పోయిన బిడ్డలు, కోల్పోయిన సంపదను తిరిగి దేవుడు యోబుకిచ్చి ఆ నొప్పి యోబుకి తగలకుండా యోబును ఆశీర్వదించాడు. ఈ ఉదయం నిన్ను కూడా అనేక మంది నోటి మాటల చేత బాధ పెడుతున్నారా? నోటి మాటల చేత గాయపరుస్తున్నారా? అవి నీ మీదకు తగలకుండా నిన్ను ఆయన చాటు చేస్తాడట. ఆ మాటలకు అడ్డుగా వచ్చి నిలబడతాడట. ఆ మాటలన్నీ ఆయన భుజాల మీద మోసి నీకు శాంతిని, సమాధానాన్ని ఇస్తాడంటున్నాడు. వస్తావా? వస్తే ఆ కృప, ఆ వాగ్దానం నీ జీవితంలో ఈరోజే నెరవేరుతుంది. May God bless you, may God bless you, may God bless you. ఈ కార్యక్రమంలో విన్న మీలో చాలామంది బర్త్డేలు, మ్యారేజ్ డేలు, పలు రకాల శుభకార్యాలు జరుపుకుంటున్న వారు ఉన్నారు. మీ అందరికీ నా ప్రత్యేకమైన విషెస్ తెలియజేస్తున్నాను. రండి, మీకోసం ప్రార్థిస్తాను. దయగలిగిన మా తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ ఉదయపు వేళ ఎంతోమంది బిడ్డల్ని ఎన్నో రకాలైనటువంటి వ్యక్తులు, బంధువులు, స్నేహితులు, వారి కొలీగ్స్, వారి ఇరుగు పొరుగు వారు రకరకాలుగా ప్రజలను నిందిస్తున్నారయ్యా. నీ బిడ్డల్ని అనేక రకాలుగా నోటి మాటల చేత బాధ పెడుతున్నారయ్యా. పెళ్లి కాదని, ఉద్యోగం రాదని, చదువు లేనుడని, గర్భం లేదని, ఆస్తి లేదని, అంతస్తు లేదని, అందం లేదని రకరకాలైన మాటల చేత నీ బిడ్డల్ని నోటి మాటల చేత బాధ పెడుతున్నారు. అయితే ఆ నోటి మాటల చేత ఏ నొప్పి, ఏ బాధ నీకు తగలకుండా నేను నిన్ను చాటు చేస్తానని వాగ్దానం ఇచ్చారు. ఎంతమంది అయితే అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఉన్నారు, వారందరికీ మీరు తోడుగా ఉండి ఆ బాధలన్నిటి నుంచి విడిపించమని యేసునామములో ప్రార్థించి ఆశీర్వదిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. May God bless you.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.